జీహెచ్ఎంసీ పరిధిలో కేబుల్ కట్టింగ్స్ నిలిపివేయాలని Telangana cable T V internet service providers association రాష్ట్ర అధ్యక్షులు డేగల సతీష్ బాబు డిమాండ్ చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా జరుగుతున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు అత్యంత దుర్మార్గంగా చేపడుతున్న internet, T V, fibre cable cuttings వెంటనే నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
కేబుల్ వ్యవస్థను తొక్కేసేందుకు కార్పొరేట్ వ్యవస్థ కుట్రలో భాగంగానే కేబుల్స్ కట్ చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ విధి విధానాలు రూపొందిస్తే తాము ఎలక్ట్రికల్ పోల్స్ ట్యాక్స్ కట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సింగిల్ కేబుల్ విధానం అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రాగానే సమస్యలు మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ శాంతకుమారిలను కలిసి వివరిస్తామని తెలిపారు.
వచ్చి దీని మీద డిస్కషన్ పెట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా దీనికి సంబంధించిన నూతన విధి విధానాలు కూడా మేము ఇంతకుముందు ఇచ్చాము. అవే మళ్ళీ కూడా మేము ఇచ్చి హైదరాబాద్ సిటీని, జిహెచ్ఎంసీని క్లీన్ సిటీ, గ్రీన్ సిటీగా చేయడానికి, స్మార్ట్ సిటీ చేయడానికి మేమందరం బాధ్యతగా ముందుకొచ్చి మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మేము మీకు తప్పకుండా హామీ ఇస్తున్నాం. ఈ యొక్కమైన స్మార్ట్ సిటీ చేయడంలో మీ అందరికీ మీ తోడ్పాటుతో పాటు మేము సహాయం చేసి హైదరాబాద్ని మహానగరంగా తీర్చిదిద్దడానికి సహాయం చేస్తాం. దయచేసి మా యొక్క జీవనోపాధిని దెబ్బ కొట్టకుండా, లక్షలాది మందిని ఎఫెక్ట్ చేయకుండా, సబ్స్క్రైబర్స్ని ఇబ్బంది పెట్టకుండా Telangana cable T V and internet association providers association T C I S P A యొక్క మీటింగ్కి విచ్చేసిన సబ్ నా పేరు సతీష్ బాబు, డేగల్ సతీష్ బాబు, జనరల్ సెక్రటరీ అరవింద్ కుమార్ మరియు మిగతా మా internet service providers association T C I S P A Telangana cable Telangana cable మరియు మిగతా కార్యవర్గ సభ్యులు, జైపా సభ్యులందరూ ఇచ్చేసినందుకు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు జిహెచ్ఎంసి పరిధిలో జరుగుతున్న ఫైబర్ కేబుల్ కేబుల్స్ కటింగ్స్ని ఇమీడియట్గా తక్షణమే ఆపవలసిందిగా ఎలక్ట్రిసిటీ మాకు నోటీసులు లేకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు.